వీడు అడగల, వచ్చినాక ఆయన్ని పాయింట్ అవుట్ చేశాడు. వీడు ఇతరులతో పోల్చుకున్నాడు మూడవ వాడు. రెండవ వాడు పోల్చుకోలా. అరే వాడికి ఐదు ఇచ్చాడే, నాకు రెండు ఇచ్చాడే అని అనుకోలా. వాడికి ఐదు ఇచ్చే నాకెందుకు, పది ఇస్తే నాకెందుకు, నాకు ఇచ్చాడు కదా, రెండో ఒకటో ఏదో ఇచ్చాడుగా, ఆ ఇచ్చినంత వరకు నేను పెట్టుబడి పెట్టి ఆయన ఆశించినట్టు ఎంతో కొంత చేసి ఆయనకి చూపిస్తా. ఆయన వచ్చి ఏమన్నాడు తెలుసా? ఈ కొంచెములో ఇచ్చిందే కొంచెము, ఆ కొంచెంలో నువ్వు నమ్మకంగా కష్టపడ్డావు కనుక ఇదిగో నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను అన్నాడు. ముందోడితో ఏమన్నాడు? రెండో వాడితో కూడా అదే అన్నాడు. ముందోడితో ఏమన్నాడు? ఈ కొంచెములో నమ్మకంగా ఉంటేవి కనుక బడా మంచి దాసుడా, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తా. రెండో వాడితో కూడా అదే అన్నాడు. మూడో వాడితో ఆ మాట అనలేకపోయాడు, ఎందుకంటే వీడు వేరే టైపులో వెళ్ళాడు. అరే నాతో పాటు చదివిన వాళ్ళందరికీ జాబ్స్ వచ్చినాయి, నేనేది బికారోళ్ళ తిరుగుతున్నాను, దేవుడా నాకెందుకు ఈ గతి రప్పించావు అని ఈరోజు నువ్వు ప్రశ్నించవచ్చు నీ శ్రమను బట్టి. ఏమో ఆయన ఉద్దేశం, యజమానుడు ఉద్దేశం ఏ విధంగా ఉందో. నిన్ను జాబ్లో వాడుకోవాలనుకుంటున్నాడో, జాబ్ ద్వారా డబ్బు సంపాదింపజేసి అది ఆ డబ్బు ద్వారా నువ్వు సేవకు సహకరించి తద్వారా నిన్ను అలా వాడుకోవాలనుకుంటున్నాడేమో అని నువ్వు అనుకోవచ్చు. కానీ జాబ్ కాదు నాన్న, నేను నిన్ను అనేక మందికి జాబులు ఇచ్చేటట్టు నిలబెడదాం అనుకుంటున్నా. అట్లయితే నాకు జాబ్ ఇవ్వాలి కదా, ఇచ్చి నాకు సంపాదన ఇచ్చి అప్పుడు కదా నేను ఉద్యోగాలు ఇచ్చేది. కాదు కాదు కాదు, అట్లానే నేను నీకు జాబ్ ఇస్తే నువ్వు అందులో అతుక్కుపోతావు. నువ్వు పక్కన ఉంటే నీకు వేరే ప్రణాళిక ఒకటి ఉంది, అది అందుబాటులోకి వచ్చేటట్టు చేసి నిన్ను అందరికంటే, వాళ్ళకేమో జాబ్ వచ్చింది కానీ నీ ద్వారా అనేకులకు జాబ్ వచ్చింది. అది నా ఆశ, నా ప్రణాళిక అని దేవుడు అంటుండొచ్చు. అది నీకు అర్థం కాకపోతే నేనేం చేసేది? కానీ నువ్వేమనుకుంటావు, వాడికి వచ్చింది వీడికి వచ్చింది నాకు రాలేదంటావు. ఏమో ఆయన ప్లాన్ వేరుగా ఎలా ఉందో నీకేం తెలుసు. అంటే ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా, ఏదో నిన్ను ఓదార్చడానికి ఈ మొక్క చెబితే నీకు హాయిగా ఉంటుందని చెప్పట్లా, నీ క్లారిటీ కోసం చెప్తున్నాను, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. సహజంగా మానవ నైజం ఏంటంటే ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకొని వీళ్ళు నిరాశ పాలవుతారు. ఆ మూడో వాడి గురించి నేను చెప్పినప్పుడు వాడు ఒట్టి పిచ్చోడు అని మీరు అనుకుంటున్నారు కదా, నేను చెప్పింది మూడో వాడి గురించి కాదు, మీ గురించే. అర్థమైందా? మీలో చాలామందికి సైకాలజీ ఉంది.